చిత్తూరు జిల్లా పుంగనూరు జనవరి 5వ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావం సభను విజయవంతం చేద్దామని RSS కార్యకర్తలు పిలుపునిచ్చారు. శుక్రవారం ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను సోమల మండలంలో ఆవిష్కరించారు. దేవాలయాల రక్షణ కోసం తలపెట్టిన ఈ మహత్తర కార్యక్రమానికి గ్రామ స్థాయి నుండి వేలాదిగా తరలి రావాలని వారు కోరారు. ఆవులపల్లె, పెద్ద ఉప్పరపల్లె, అన్నమ్మగారిపల్లె పంచాయతీలలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జై శ్రీరామ్ నినాదాలను హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో RSS కార్యకర్తలు, స్థానిక ఆలయాల అర్చకులు, అధిక సంఖ్యలో హిందువులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. చేతులు పైకి ఎత్తండి, కనపడినాయా? జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హిందూ ఐక్యత. హిందూ ఐక్యత. హిందూ ఐక్యత. హిందూ ఐక్యత. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన పంచాయతీకి అంతా కూడా కలిపి ఒక బస్సును కేటాయించినారు. ఈ పంచాయతీ తరఫున ఒక బస్సు ఎందుకు విజయవాడకు రావాలా మాట్లాడి శనివారం ఆదివారం చెప్పాయినారంటే, ఎంత గిరి? 1000 రూపాయలు. మన బాధ మనం పడుకుందాం మళ్ళా. సర్జన్ లాగా. సరేనా? అందరూ రావాలా?
మన ఊర్లో ఎంతమంది వస్తారో వాళ్ళ పేర్లు అది గోపి స్వామి దగ్గరికి ఇచ్చారనుకో. ఎలాంటే దాన్ని బట్టి వాళ్ళు చేసేది. ఎందుకంటే ఓపెన్ ఎంత ఇదనమాట. యా సంస్థ అట్లా తెలియదు. ఇంకోటి ఏమిటంటే మనంతకు మనం చూసుకొని మనం వెళ్ళాలా, మనం చూసుకొని రావాలా. ఇది భోజన ఖర్చులన్నీ వాళ్ళు చూస్తారు, కానీ వచ్చే ప్రయాణం ఖర్చుల బాధ్యత మనది ఉంటుంది. చూసుకొని ఇది చేసుకుని
నువ్వే డోర్ టు డోర్ వచ్చి మార్గం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హిందూ ఐక్యత.
వర్ధిల్లాలి.
హిందూ ఐక్యత.
వర్ధిల్లాలి.
హిందూ ఐక్యత.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
విజయవాడకు అందరూ రావాలా? జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హిందూ ఐక్యత. హిందూ ఐక్యత. హిందూ ఐక్యత. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జనవరి 5వ తేదీ విజయవాడలో హిందూ శంఖారావం అని చెప్పి హైందవ సమాజం గురించి మీటింగ్ నిర్వర్తిస్తున్నారు. కావున మనమందరూ కూడా హిందువులు అని చెప్పి తెలియపరచాల. ప్రపంచ దేశాలంతా కూడా ఆ విజయవాడకు వస్తున్నారు. మన హిందువులంతా కూడా కొన్ని కోట్లాది మంది వస్తున్నారు. కాబట్టి మన పంచాయతీ నుంచి కూడా ఒక బస్సును మన పంచాయతీ కేటాయించినారు. బస్సు నిండుకు పోయేటట్లుగా అందరూ కూడా ఏర్పాటు చేసుకుందాము, సరేనా? అందరూ కూడా ఏమిరా అంటే ఉదయాన్నే నిద్రలేసి మొగాలు కడుక్కుంటారు, అవునా కాదా? ఆ మొగానికి కాసంత బొట్టు పెడితే 10 మందికి తెలుసు వీడు హిందువు అంటాడు. అదే బొట్టు లేకపోతే నువ్వు హిందువా ముస్లిమా అని ఎవరికి తెలుస్తుంది, క్రిస్టియన్ అని?
కాబట్టి మన హిందూ మతం వర్ధిల్లా అని చెప్పి అందరూ కూడా రేపు ఆదివారం సోమల టీటీడీ కళ్యాణ మండపంలో మీటింగ్ ఉంటుంది. రేపులేమన్నాడు, అందరూ కూడా రావాలా. మళ్ళీ వచ్చి జనవరి 5వ తేదీ విజయవాడలో మీటింగ్ ఉంటుంది. వచ్చి పోయేదానికి 1000 రూపాయలు ఖర్చు మనమే పెట్టుకోవాలా. ఎందుకంటే మనం హిందువు అని తెలియాలంటే మన ఖర్చులు మనం పెట్టుకొని 10 మందికి తెలియపరచాలా. మేము పోయించినాం హిందూ శంఖారావం అని చెప్పి మనం 10 మందికి చెప్పుకోవాలా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. డోర్ అతికించల్లా. ఏమద్దు.